Hi friends, ready to eat. ఇప్పుడు ఇంతకుముందు సాయంత్రం మా సార్ చెప్పారు, ఏదైనా వాతావరణం కూల్గా ఉంది స్నాక్ చేయమని చెప్పారు కదా, చేశాను, కంప్లీట్ అయింది. చేయడం అనేది ఒకసారి నేను వేరొకసారి చూపిస్తానండి. ఈరోజు వీడియో తీద్దామనేసరికి కరెంట్ పోయింది. Okay friends, bye. Take this plate.
Thank you.
Thank you, only thank you నేనా?
అది
ప్రమీల తీసుకో.
ఓకే.
ఓకే, బాగున్నాయా?
ఎమ్మి.
ఎమ్మి బాగున్నాయా ప్రమీల? తిని చూడు, తిను తిను. టేస్ట్ ఎలా ఉంది? బాగున్నాయా? ఓకే, thank you.
మళ్ళీ రేపు చేస్తావు, మళ్ళీ రేపు చేస్తావా?
రేపు మిర్చీలు చేసుకుందాం. రేపు మిర్చి, ఈరోజు ఇది కదా, మిర్చి మిర్చి రెడీగా లేదు ఇంట్లో, బజ్జీ మిర్చి. ఇది ఆలు బజ్జీ. Okay, bye friends.